గనక ఓ తిమోతి, వాక్యాన్ని బోధించు అన్నాడు. బోధించక ముందు నువ్వు బాగా వాక్యాన్ని చదవాలి. నేను మళ్ళీ వచ్చేదాకా నువ్వు చదువుట యందు జాగ్రత్తగా ఉండు. దేని యందు జాగ్రత్త? అక్కడ చదువుట యందు అన్నాడా, లేకుంటే బైబిల్ చదువుట యందు, లేఖనము చదువుట యందు, వాక్యము చదువుట యందు అన్నాడా? ఏము చదువుట యందు అనేది స్పెసిఫై చేయలేదు. ఇంటెన్షనల్లీ, వాంటన్లీ, పర్పస్ఫుల్లీ దేవుడు అవాయిడ్ చేశాడు ఆ క్లాస్. బీ బిజీ రీడింగ్ అన్నాడు. వాక్యము చదువు అనలేదు. అంటే వాక్యము చదవాలి, నువ్వు ఇంకా కొన్ని కూడా చదవాలి. భక్తులు రాసినటువంటి రచనలు చదవాలి. కొన్ని సంఘాలలో పాస్టర్లే పరమ మూర్ఖులు, పరమ మూర్ఖులు, పరమ మూర్ఖులు. వాళ్ళ విశ్వాసులకు నేర్పిస్తారు, దేవుని వాక్యం మాత్రమే చదవాలి, మనుషులు రాసిన గ్రంథాలు మేము చదవం, మాకు అవసరం లేదు. మనుషులు రాసిన నాకెందుకు, దేవుడే రాసింది ఉన్నది కదా. మనిషి రాసిన గ్రంథం మేము చదవం. చదవద్దని నేర్పించే మూర్ఖ పాస్టర్స్ ఉన్నారు. నేను అడుగుతున్నా, దేవుని మాట నాకుండగా ఎవడో రాసింది ఎందుకు చదవాలి అని అంటున్నావు కదా, మరి దేవుడు రాసిన గ్రంథం నా చేతిలో ఉండగా నువ్వు చెప్పే సోది ఎందుకు వినాలి నేను? చెప్పండి. సెన్సిబుల్ క్వశ్చనేనా కదా? దేవుని వాక్యం నీకున్నది, అయినా నేను చెప్తే కానీ నీకు అర్థం కాదు అని కదా నీ కాన్సెప్ట్. అందుకు నువ్వు ప్రసంగికుడు అయ్యావు కదా. గ్రంథం ఉంటే చాలదు, వివరించేవాడు కావాలనే కదా నువ్వు బోధకుడయ్యావు. అదే వివరణ ఒకడు రాస్తే మనుషులు రాసిన గ్రంథాలు ఎందుకంటావేంటి? మూర్ఖుడు కదా వీడు. లేఖనము కావాలి, లేఖనాలను చక్కగా వివరించగలిగిన అభిషిక్తులు కూడా కావాలి. ఆ లేఖనాన్ని వివరించడం మాట రూపంలో కావచ్చు, లేక అక్షర రూపంలో కావచ్చు. మనకు భక్తులు రాసిన గ్రంథాలు కూడా కావాలి. నేను ఎప్పుడూ చెప్పుకుంటాను, భక్త్ సింగ్ అయ్య గారు రాసిన పుస్తకాలు నేను చదివాను, ఆర్ఆర్కే మూర్తి గారు రాసిన పుస్తకాలు కూడా నేను చదివాను. ఏమండి, తర్వాత పిఎం శామ్యూల్ గారు రాసిన ప్రకటన గ్రంథ వ్యాఖ్యానము, నా జీవిత యాత్ర అని ఆయన ఆత్మకథ నేను చదివాను. కేఆర్ డేవిడ్ గారు నేను నా ప్రభు ఆయన జీవిత కథ రాశారు, రాజమండ్రి కేఆర్ డేవిడ్ గారు, ఆ బుక్ చదివాను. టిఎస్ శాస్త్రి గారి పుస్తకాలు చదివాను.
మా తాతయ్య గారు నేనెవరు అనే పద్యకావ్యం రాశారు. జేకబ్ గారి పుస్తకాలు అయితే ఎట్లాగ నేను చదువు, మా తాతయ్య కాబట్టి. నేనెవరనే కావ్యానికి టిఎస్ శాస్త్రి గారు ముందు మాట రాశారు. ముందు మాట రాసి చక్కని పద్యం రాశారు. తర్వాత నేనెవరనే కావ్యానికి దాసరి మోసెస్ గారని ఉస్మానియాలో రీడర్, ఉస్మానియా యూనివర్సిటీలో ఉండేవాడు. ఆయన ముందు మాట రాసి సరసుడు జేకబాక్య కవి చంద్రుడు నేనెవరన్న కావ్య విరచన చేసి అని ఒక పద్యం రాశాడు, కంద పద్యం. ఎప్పుడో 55 ఏళ్ల కింద చదివాను నేను. ఇప్పుడు చెప్తున్న విషయం, భక్తులందరూ వీళ్ళు రాసినటువంటి పుస్తకాలతో పాటు రెవరెండ్ ఇజ్రాయెల్ గారి బుక్స్ చదివాను, రాజారావు గారి పుస్తకాలు చదివాను. ఇకపోతే నేను సేవకుడిని అయిన తర్వాత వచ్చినటువంటి ఎజకియా ఫ్రాన్సిస్ గారి పుస్తకం ప్రార్థనయే జీవం, అది చాలాసార్లు చదివాను. లెనార్డ్ రావెన్ హిల్ గారి పుస్తకం ఆర్ఆర్కే మూర్తి గారు తర్జుమా చేశారు, why revival టారీస్, ఉజ్జీవం ఎందుకు ఆలస్యం అవుతుంది, ఆగిపోతుంది. ఆ పుస్తకం 100 సార్లు చదివాను. ఇంకా ఎన్ని చదివాను, ఎన్నో గంటలు చెప్పాలి నేను ఆ లిస్ట్ అంతా. ఏడబ్ల్యూ టోజర్ గారి పుస్తకాలు, ఈఎం బౌండ్స్ గారి పుస్తకాలు, ఆండ్రూ మర్రే గారి పుస్తకాలు, ఆస్వాల్డ్ జే స్మిత్ గారి పుస్తకాలు, ఇవన్నీ చదివాను. యాత్రికుడి ప్రయాణము, పరిశుద్ధ పోరాటం, ఈ రెండు కూడా జాన్ బనియన్ గారు రాసిన పుస్తకాలు, జైల్లో ఉండి రాశారు ఆయన. ఇలాగా రిచర్డ్ వుంబ్రాండ్ గారి పుస్తకాలు, ఎన్నో పుస్తకాలు, రవి జకరయ్య గారి పుస్తకాలు. To tell you the fact honestly, Ravi Zacharias గారి ఇంగ్లీష్ లాంగ్వేజ్ అది సగానికి సగం నాకు అర్థమే కాదు. మరి అంత గొప్ప జ్ఞాని ఆయన. ఆయన real doctorate in the universities పొందినవాడు. నేను అతి కష్టపడి ఆయన పుస్తకాలు కొన్ని చదివా. అంతకంటే ఆస్వాల్డ్ జే స్మిత్ గారి పుస్తకాలు చాలా సరళమైన భాషలు ఉంటాయి. ఇవన్నీ నేను చదివాను. ముంగమూరు దేవదాసయ్య గారి పుస్తకాలు చదివాను, అద్భుతమైన పుస్తకాలు. ప్రశ్నలు జవాబులని అంతలా పుస్తకం ఉంది, అద్భుతమైనటువంటి జవాబులు చెప్తారు ఆయన. ఆయన్ని ఎవరు అడిగారు ఆ ప్రశ్నలు జవాబులు బుక్కులో ఒక ఆయన, అయ్యగారు మీరు బైబిల్ మిషన్ వాళ్ళు 3 కుర్చీలు వేస్తారు, ఇది హాస్యాస్పదంగా లేదా? దేవుడు ఆత్మస్వరూపుడు కదా, మీరు కుర్చీలు వేస్తే తండ్రి కుమార పరిశుద్ధాత్మలు వచ్చి అందులో కూర్చుంటారా?
ఇది ఏంటండి విగ్రహారాధనలాగా ఉంది, ఇది మంచి అలవాటేనా ఇది అని అడిగారు. కుర్చీలు వేసినంత మాత్రం దేవుడు వస్తాడా అక్కడికి అని అడిగారు. అయ్యగారు సింపుల్గా, ఎందుకునైనా రాడా, అబ్రహాం ఇంటికి వచ్చాడు కదా, మరి మన ఇంటికి ఎందుకు రాడు అని అడిగారు. పరిశుద్ధాత్మ వరాలు ఆగిపోలేదా, ఉన్నాయా అని అడిగారు ఆయనను. పరిశుద్ధాత్మ వరాలను ఏ ప్రయోజనం కొరకు ఇచ్చాడో ఆ ప్రయోజనం నెరవేరక ముందు ఎందుకు వెనక్కి తీసుకుంటాడు దేవుడు? అపనమ్మకస్తుడా? అన్ని వరాలు ఇంకా ఉన్నాయి నాయన అని చెప్పారు దేవదాసయ్య గారు. నేను ఎప్పుడో చదివాను, నా జ్ఞాపకం. గనుక లేఖనాలు మాత్రమే చదివితే ఇవాళ ఓఫిర్ మినిస్ట్రీస్ ఉండదు. లేఖనాలతో పాటు ఇంకా ఎందరో భక్తులు రాసినటువంటి పుస్తకాలు నేను చదివాను. ఎన్ని చదివాను, ఇవన్నీ ఒక ఎత్తు, ఇవన్నీ ఒక ఎత్తు. మళ్ళీ ఫిక్షన్ చదివాను. తర్వాత విశ్వనాథ సత్యనారాయణ గారు రాసిన పద్యాలు చదివాను. శ్రీశ్రీ గారి వచన కవితలు చదివాను. తర్వాత తెన్నేటి హేమలతాదేవి సైఫై సాహిత్యం చదివాను. ఇంకా ఎన్నో చదివా. తర్వాత మార్క్సిస్ట్ సాహిత్యం చదివాను. గతి తార్కిక చారిత్రక భౌతిక వాదం చదివాను. ఫండమెంటల్ అండ్ డయాలెక్టికల్ మెటీరియలిజం ఇంగ్లీష్లో. ఇది రాసింది ఎవరు తెలుసా? జోసెఫ్ స్టాలిన్. జోసెఫ్ స్టాలిన్ గారు రాశారు. గతి తార్కిక చారిత్రక హిస్టారికల్ ఫండమెంటల్ డయాలెక్టికల్ మెటీరియలిజం అని చదివాను. ఎందుకు ఇన్ని చదివానంటే, ముందు లేఖనాలు చదివి ఉన్నాను కనుక లేఖనాల కాంతిలో ఏ వాదం నిలబడుతుందో, ఏ వాదము ఖండించబడుతుందో, ఏ వాదాన్ని లేఖనంతో ఎలా ఎదుర్కోవాలో పరిశోధించి, ఏ వాదంలో ఉన్నోడికైనా సువార్త ఎలా చెప్పాలో నన్ను నేను ట్రైనప్ చేసుకోవడానికి ఇవన్నీ నేను చదివాను. బైబిలు చదివాను, బైబిల్ కూడా చదివాను. అందుకే నేను రోజు 2 గంటలే నిద్రపోయేది.
వేదాలు మీకు తెలిసిన 72 సార్లు చదివిన తర్వాత హైందవ క్రైస్తవం బుక్ రాసి, ఆ తర్వాత మళ్ళీ ఎన్నోసార్లు మొన్న మొన్న కూడా నేను వేదాలు రెఫర్ చేసి చదువుకున్నాను. రామాయణము, మహాభారతం. ఇవాళ ఎవరు అన్నారు శ్రీకృష్ణుల వారి శరీరం గుజరాత్ దగ్గర ద్వారకా నగరంలో దొరికిందని అంటే వేదవ్యాసుల వారే రాశారు, అర్జునుడు అంతిమ సంస్కారం దహన సంస్కారం చేసేసాడని ఉంది, ఇప్పుడు ఇలా దొరుకుతుంది బాడీ అని సంగతి. ఎందుకు నేను చదివి ఉన్నాను కనుక ఇన్ని చదువుతూ ఇంటర్నెట్లో లేటెస్ట్గా ఏ నాస్తికుడు ఏమన్నాడు, ఏ ఆస్తికుడు ఏమన్నాడు, ఏ మతోన్మాది ఏమన్నాడు అంతా మీరందరూ చేయలేకపోవచ్చు. మీరు నన్ను ప్రాక్టికల్గా చూస్తున్నారు. ఏ టాపిక్ లేవనెత్తినా ఒకసారి కిరణ్ అన్నాడు, అంకుల్ నాకు అనిపిస్తుంది ప్రపంచంలో ఏ విషయమైనా మీ దృష్టికి రాకుండా తప్పించుకోవడం సాధ్యమేనా? ఏదన్నా తప్పించుకుంటుందా? ప్రతిదీ నీ ముందుకు వచ్చేస్తుంది. ఏది అడిగినా దాని గురించి నువ్వు వెంటనే చెప్తున్నావు. అది రాజకీయము, మతోన్మాదుల వాదము, ఇటు సైన్సు, అన్నీ ఏదన్నా ఎస్కేప్ అవుద్దా అసలు మీ దృష్టి అన్నాడు కిరణ్ బాబు అన్నాడు. నిజమే నాయన, మరి నాకు ఎన్ని కళ్ళు ఉన్నాయో నాకు తెలియదు కానీ మొత్తం తలకాయ చుట్టూ కళ్ళు ఉన్నట్టున్నాయి, అన్నీ చూస్తుంటాను. ఎందుకంటే ముందు లేఖనమును, లేఖనములో ఉన్న క్రీస్తును నా హృదయంలో నింపుకున్నాను గనుక ఆ కోణములో నుండి దేన్నైనా చూస్తాను. ఇప్పుడు నాకు నేర్పిందంతా బైబిల్ నేర్పింది. నా గురువు బైబిల్, నా గురువు పరిశుద్ధాత్మ దేవుడు. అయితే ఆయన నేర్పిన సత్యాన్ని ప్రపంచానికి పరిచయం చేయాలంటే వాళ్ళ మనసులో ఉన్నదేంటో తెలుసుకొని దానికి నేను జవాబు ఇవ్వాలి. గనుక తిమోతి, నువ్వు క్రీస్తు యేసుకు మంచి సైనికుడివి కావాలంటే నేను నీ దగ్గరకు వస్తాను త్వరలోనే, వచ్చేదాకా నువ్వు చదవడం ఆపొద్దు అన్నాడు. నాకు చాలా ఇష్టమైనటువంటి ప్రక్రియ, కార్యక్రమం ఏంటంటే చదవాలి, చదవాలి, చదవాలి. ఏదో ఒకటి రిటర్న్ ప్రింటెడ్ ఫామ్లో, బుక్ ఫామ్లో కనపడితే ఇక పాపం దాన్ని కరకర కొరికి నమిలి జిలేబీ తిన్నట్టు తినేయటమే అన్నట్టు. ఇంకో విషయం చెప్తాను మీకు. ఈ ఫాస్ట్ రీడర్స్ ఆఫ్ బుక్స్ ఎలా చదువుతారో మీకు చెప్తాను నేను మీకు. ఇన్ని బుక్స్ ఎలా చదివారండి, అది సాధ్యమేనా అని అన్న వాళ్లకు నేను చెప్తాను ఒక టెక్నిక్. ఇలా పేజ్ ఉంది కదా, మన కన్ను ఇంత చిన్నగా ఉంటుంది కానీ దాని స్కోప్ ఇలా ఉంటుందన్నమాట. దగ్గరేమో చాలా చిన్న స్పాట్ కవర్ అవుతుంది, దూరం పోయే కొద్దీ వెడల్పు అవుతుందన్నమాట దాని కవరింగ్ స్కోప్. ఇక్కడ మూలకు దృష్టి సారించి ఇలా డయాగ్నల్గా కింది మూల వరకు కన్నుచూపు ఇలాగ వచ్చే లోపల ఫోటో తీసినట్టు ఈ పేజ్ మైండ్లో ప్రింట్ అవుతుంది. ఫాస్ట్ రీడర్స్ అందరూ అలా చదువుతారు అన్నమాట. అందుకే ఒక 200 పేజీల బుక్కు నేను చదువుతుంటే నా పక్కన ఒకడు కూర్చొని చదివేవాడు. వాడు ఫస్ట్ పేర చదివే లోపల నేను పేజ్ తిప్పేసేవాడిని. అరే నా చదవనివేంటి, పేజ్ తిప్పుతావేంటి, నాతో ఎవడు చదవమన్నాడు రా, నువ్వు వేరే చదువుకో అంటే, ఏంటి ఒట్టిగా తిప్పేస్తున్నావు, అసలు చదువుతున్నావా నువ్వు అనేవాడు. వాడు ఇంకా మెల్లిగా అక్షరాలు కూడబలుక్కొని గుణింతాలు పెట్టుకొని కాకు గుడిస్తే కీ అన్నట్టు వాడు మెల్లిగా చదివే లోపల, వాడు ఒక పేర చదివే లోపల నేను పేజ్ తిప్పేస్తాను, ఇంకో పేర చదివే లోపల పేజ్ తిప్పేసేవాడు. ఒట్టిగా పేజీలు తిప్పుకుంటూ కూర్చున్నావు, చదవట్లేదు నువ్వు అంటాడు వాడు. ఫాస్ట్ రీడర్స్ అదొక టెక్నిక్ ఉంటుందన్నమాట. అలాగా సాధన చేసి సాధన చేసి నేను ఒక 200 పేజీల పుస్తకాన్ని 2 గంటల్లో చదువుతాను. రోజు లైబ్రరీ నుంచి 5 పుస్తకాలు తెచ్చుకునేవాడిని. ఒక రోజు 5 పుస్తకాలు ఫినిష్ చేసి రేపు పొద్దున 5 ఇచ్చి ఇంకో కొత్త 5 తెచ్చుకునేవాడిని. లైబ్రరీని అడిగేవాడు, ఏం బాబు చదివి తెస్తున్నావా ఒట్టిగా తీసుకెళ్ళి తీసుకొస్తున్నావా? ఒక్కొక్కడు ఒకటే బుక్ తీసుకెళ్ళి 6 నెలలు తీసుకురాడు, నువ్వు రోజు 5 పుస్తకాలు తెస్తున్నావేంటయ్యా, చదువుతున్నావు నువ్వు అంటే, అందులో ఎక్కడ ఏముందో అడగండి అంకుల్ నేను చెప్తాను అనేవాడిని. అయితే నువ్వు మనిషివి కాదురా బాబు, నువ్వేదో అవతార పురుషుడు అనేవాడు. నేనే కాదు, అలాంటి వాళ్ళు చాలామంది భూమి మీద ఉన్నారు. చదవడం సాధన చెయ్యాలి. దేవభక్తి సాధన అంటే అందులో ఒక ముఖ్యమైన దినుసు ఏంటంటే, దేవుడు రాయించి గ్రంథ రూపంలో మనకిచ్చిన పుస్తకాలు, తర్వాత భక్తుల చేత ఆయన రచింపజేసిన గ్రంథాలు చదవాలి.